Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దామో బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, mulugu ప్రాంతంలో ఈ మార్నింగ్ ఒక encounter జరిగింది సార్. అందులో 7 మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి సార్. అయితే రేవంత్ గారు వచ్చిన తర్వాత ఇది మూడో అతిపెద్ద encounter అని కూడా చెప్తున్నారు. సో అంతకుముందే మావోయిస్టులు రేవంత్ రెడ్డి గారు ఒక హెచ్చరిక జారీ చేస్తూ లేఖ రాశారు, అంటే లగచర్ల ఘటనకు సంబంధించి. మరి ఇప్పుడు ఈ encounter ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్? మావోయిస్టుల పరిస్థితి తెలంగాణ వ్యాప్తంగా లేకుంటే దేశవ్యాప్తంగా ఏ విధంగా ఉంది సార్? మీరేం చెప్తారు?
మా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇది మూడో encounter. మొన్న లాస్ట్ మంత్ జరిగిన encounter లో కూడా కొంతమంది చనిపోయారు. అంతకుముందు కూడా ఒక వ్యక్తి చనిపోయారు. ఇప్పటి వరకు నాకు తెలిసి 7, ఇదొక 7, 14, 15 మంది మావోయిస్టులు తెలంగాణ ప్రాంతంలో, అంటే దేశవ్యాప్తంగా పక్కన పెడితే తెలంగాణలో చనిపోయిన పరిస్థితి మనకు కనబడుతుంది. మామూలుగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మావోయిస్టులు కొంత ఊపిరి పీల్చుకుంటుంటారు. ఎందుకంటే బీజేపీ సెంట్రల్లో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న చోట కొద్దిగా రిలాక్సేషన్ ఉంటుంది అనేది అనుకుంటారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ రిలాక్సేషన్ ఇస్తున్నట్టుగా కనబడలేదు. దీనికి కారణాలు ఏంటంటే రేవంత్ రెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల్ని వ్యతిరేకించే పరిస్థితి కనబడలేదు. ఎందుకంటే కేంద్రం వ్యాప్తంగా యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే 2012లోనే మన మన్మోహన్ సింగ్ డిక్లేర్ చేశాడు, అతిపెద్ద ఇంటర్నల్ సెక్యూరిటీ మావోయిస్ట్ మూమెంట్ అని ఆయన డిక్లేర్ చేశాడు. అప్పటి నుంచి కూడా అతిపెద్ద internal security threat Maoist movement కాబట్టి మావోయిస్ట్ మూమెంట్ని తుదముట్టించడం అనేది ప్రధాన కర్తవ్యమైంది. అందుకని వాళ్ళు లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం అనే ఒక వింగ్ని కూడా సెంట్రల్లో హోమ్ డిపార్ట్మెంట్లో పెట్టారు. LWE wing అంటారు దాన్ని. ఇది కోఆర్డినేటెడ్గా పనిచేస్తుంది అన్ని స్టేట్స్లో. సో ఈ క్రమంలో ఏంటంటే కేసీఆర్ ఉన్నప్పుడు తెలంగాణలో, కేసీఆర్ అధికారంలోకి రాకముందు తెలంగాణ ఉద్యమం ఉన్నప్పుడు మావోయిస్టుల అజెండానే మా అజెండా అన్నాడు. దాంతో మావోయిస్టుల సపోర్ట్ కూడా తెలంగాణ ఉద్యమానికి వచ్చింది. నిజానికి గద్దర్ కావచ్చు, వరవరావు కావచ్చు, ఇలాగా తెలంగాణలో మావోయిస్టుల సానుభూతి పరులంతా కూడా గట్టిగా ఉద్యమంలో పాల్గొన్నారు. నాకు తెలిసి 95 జూన్ నాటికి ప్రత్యేక తెలంగాణ పీపుల్స్ వార్ కమిటీ, అప్పట్లో పీపుల్స్ వార్ కమిటీ ఏర్పడిపోయింది. అంటే సపరేట్గా రాష్ట్రం రాకముందే పీపుల్స్ వార్లో తెలంగాణ కమిటీ అనేది వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
ఓకే.
అప్పటి నుంచి వాళ్ళు తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ కావాలనేది వాళ్ళు కూడా వ్యూహాత్మకంగానే వాళ్ళకి, ఎందుకంటే మావోయిస్టులకి చిన్న రాష్ట్రాలు ఉండడం అవసరం. పెద్ద రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళు పెద్ద రాష్ట్రాల ప్రభుత్వాల్ని ఎదుర్కోవడం కష్టమని మావోయిస్టుల అజెండాలో చిన్న రాష్ట్రాల ఉద్యమాల్ని ఎక్కడైనా మావోయిస్టులు ప్రోత్సహిస్తారు. సో ఆ రకంగా తెలంగాణలో కూడా మావోయిస్టు ఉద్యమం చిన్న రాష్ట్రంగా తెలంగాణని సపరేట్ రాష్ట్రంగా ఉండాలని దాన్ని ప్రజాస్వామిక తెలంగాణ అనే పేరుతో వాళ్ళు చేశారు. సో కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత 2014 తర్వాత మళ్ళీ 2014 వరకు లేవు, కానీ 2014 తర్వాత మళ్ళీ ఎన్కౌంటర్లు జరగడం మొదలైంది. అయితే వైఎస్ఆర్ పీరియడ్లోనే మావోయిస్ట్ మూవ్మెంట్ అనేది ఉమ్మడి రాష్ట్రాల్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తగ్గిపోవడం మొదలైంది. ముఖ్యంగా 2004లో మావోయిస్ట్ పార్టీ అంటే అప్పట్లో పీపుల్స్ వార్ పార్టీ చర్చలకి వైఎస్ఆర్ పిలిచాడు. దానివల్ల అది అతిపెద్ద పొరపాటు. ఎవరి వైపు నుంచి? పీపుల్స్ వార్ వైపు నుంచి. ఎందుకంటే వాళ్ళు పెద్ద నాయకులు రావడం, మొత్తం ఎక్స్పోజ్ అయిపోయారు వాళ్ళు. అదంతా జాగ్రత్తగా పోలీసులు నిఘా పెట్టి ఎక్కడెక్కడ ఎక్స్పోజ్ అయిపోయారు వాళ్ళంతా నెక్స్ట్ encounter లో చంపడం అనేది జరిగింది.
ఓకే.
సో రెండవది ఏంటంటే ఓవరాల్గానే గ్లోబలైజేషను రావడం, ప్రైవేట్ కంపెనీలు రావడం, అనేక ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు రావడం, అట్లాగే మన వైఎస్ఆర్ కూడా జాగ్రత్తగా ప్రజల మీద నిర్బంధాన్ని లేకుండా చేసి గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏ ఏరియాల్లో యూత్ ఈ పీపుల్స్ వార్లకి వెళ్తున్నారో వాళ్ళకందరికీ ఏదో ఒక ఉపాధి చూపించడం, రాజీవ్ యువకిరణాలు రకరకాల ప్రోగ్రాంలు పెట్టి చేయడం, దీనివల్ల కూడా యూత్ అనేది పోవాల్సిన అవసరం లేకుండా పోయింది. నిర్బంధం లేదు, ఏదో ఒక ఉపాధి దొరుకుతుంది. అంతకుముందు నిర్బంధం ఉండేది, ఉపాధి ఉంది. చాలాసార్లు అప్పట్లో మేము అనుకున్నాం పోలీసులు రిక్రూట్మెంట్ ఏజెన్సీకి పనిచేస్తారు మనకని, అంటే పోలీసుల నిర్బంధం వల్ల వీళ్ళు పార్టీలోకి వస్తున్నారు అనేది అప్పట్లో అనుకునేవాళ్ళు. సో ఇలాగ ఈ క్రమంలో తెలంగాణలో పెద్దగా ఉద్యమం లేదు. ఓన్లీ బార్డర్ ఏరియాల్లో మాత్రమే, అంటే ఛత్తీస్గఢ్ బార్డరు, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా అటు ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డరు, ఇలాంటి ఏరియాల్లో మాత్రమే అక్కడి నుంచి ఒక్కొక్కసారి షెల్టర్ జోన్గా ఉపయోగించుకోవడం, అక్కడ ఇబ్బందులు వచ్చినప్పుడు ఇటుపక్క వచ్చి షెల్టర్ జోన్లుగా వాడుకోవడం అనేది జరుగుతుంది తప్ప ఇక్కడ ఉద్యమాలు చేయడం అనేది అప్పటి నుంచి కూడా పెద్దగా లేదు. నల్లమల పోయింది, అటుపక్క ఏరియాలన్నీ కూడా, ఫారెస్ట్ ఏరియాలన్నీ కూడా నక్సలైట్ల ఉద్యమాలు పోయినాయి. 2004 తర్వాత మూడు నక్సలైట్ పార్టీలు, అంటే సిమిలర్ ఐడియాలజీతో పనిచేసే మూడు పార్టీలు మెర్జ్ అయినాయి. ఒకటి పీపుల్స్ వారు, రెండు మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్, ఎంసీసీ అంటారు, మావోయిస్ట్ కమ్యూనిస్ట్ సెంటర్, మూడోది పియు పార్టీ యూనిటీ. ఈ మూడు కలిసాయి. మా ఎంసీసీ ఏమో బీహారు, ఆయా వెస్ట్ బెంగాల్ ఆ ఏరియాలో పనిచేసేది.